శ్రీవారికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారం, ఓ పారిశ్రామికవేత్త భూరి విరాళం, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. ఇటీవల ఓ ప్రముఖ పారిశ్రామికవేత్త తిరుమల శ్రీవేంకటేశ్వర స్వామివారికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చేందుకు ముందుకొచ్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇలాంటి భారీ విరాళాలు తితిదే చేపట్టే విద్య, వైద్యం వంటి సేవలు ఎన్నో సత్కార్యాలకు దోహదం చేస్తాయని చెప్పారు. పీ నాలుగు కార్యక్రమానికి వస్తున్న స్పందన ఎంతో సంతృప్తినిస్తోందని ఎక్స్ వేదికగా గురువారం వెల్లడించారు. పరోపకారం పరమధర్మమని భారతీయ సంస్కృతి చెబుతోంది. సమాజానికి సేవ చేయడం మన ధర్మం, అందుకే మనది పుణ్యభూమి, నలుగురూ బాగుండాలనే నాడు జన్మభూమి కార్యక్రమం చేపట్టి మార్పునకు శ్రీకారం చుట్టాను. సంపాదించడం కంటే దాన్ని తిరిగి సమాజానికి ఖర్చు చేయడమే ఎక్కువ తృప్తి, నిజమైన సంతోషాన్ని ఇస్తుందనడంలో సందేహం లేదు. ఇదో గొప్ప ఆదర్శంగా నిలిచి ఎన్నో మార్పులకు నాంది పలకాలని ఆకాంక్షిస్తున్నాను అని చంద్రబాబు పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి భక్తుడు ఓ కంపెనీ స్థాపించి విజయవంతమయ్యారు. అందులో అరవై శాతం వాటా అమ్మితే ఆయనకు సుమారు ఆరు నుండి ఏడు వేల కోట్ల సొమ్ము వచ్చింది. ఈ సంపద అంతా స్వామివారు ఇచ్చిందేనన్న ఆలోచనతో తిరుమలేశుడికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారం ఇచ్చేందుకు ముందుకొచ్చారు అని సీఎం వివరించారు. శ్రీవారు నిత్యం నూట ఇరవై కిలోల ఆభరణాలు ధరిస్తారు. ఈ భక్తుడు కూడా సుమారు అంతే స్వర్ణాన్ని కానుకగా సమర్పించేందుకు ముందుకొచ్చారు. దీని విలువ నూట నలభై కోట్ల పైనేనని అంచనా.